మన రెబల్ స్టార్ ప్రభాస్ salaar సినిమాతో హిట్ అయితే కొట్టేశారు. కేవలం ఇది నార్మల్ హిట్ మాత్రమే కాదు, బాక్స్ ఆఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ అనే చెప్పాలి. 2018లో వచ్చిన బాహుబలి 2 సినిమా తర్వాత సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ లాంటి కళాఖండలు వచ్చినప్పటికీ ప్రభాస్ ఎప్పుడు కంబ్యాక్ ఇస్తారా అని ఆడియన్స్ అయితే ఈగర్ గా వెయిట్ చేశారు. అభిమానులు కోరుకున్నట్టుగానే salaar లాంటి సాలిడ్ సినిమాతో ప్రభాస్ అయితే ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఇది కేవలం నార్మల్ హిట్ మాత్రమే కాదు, ప్రభాస్ కెరీర్ లో ఒక మైలురాయి అనే చెప్పాలి. వరుసగా 3 డిజాస్టర్ మూవీస్ పడినప్పటికీ కూడా ఈ సినిమా 350 కోట్ల బిజినెస్ అయితే చేసింది. పాన్ ఇండియా సినిమాలతో కంపేర్ చేస్తే బాహుబలి 2 సినిమా తర్వాత ఈ రేంజ్ లో బిజినెస్ అయితే ఇప్పటి వరకు ఏ సినిమాకి జరగలేదు. వరుసగా డిజాస్టర్ మూవీస్ పడినప్పటికీ కూడా ప్రభాస్ నాలుగవ సినిమాతో మరోసారి దిమ్మ తిరిగే బిజినెస్ అయితే చేశారు. ఆ బిజినెస్ కి తగ్గట్టుగానే ఈ సినిమాకి మొదటి రోజు ఓపెనింగ్స్ అయితే దిమ్మ తిరిగే రేంజ్ లో వచ్చాయి. అభిమానుల అంచనాలకు తగ్గట్టుగానే ఈ సినిమా కేజీఎఫ్ ని మించి మంచి మాస్ ఎలిమెంట్స్ తో ఎలివేషన్స్ లో సాంగ్స్ మరియు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏమీ లేకపోయినప్పటికీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంత బ్లాక్ బస్టర్ అవ్వటానికి కేవలం ప్రభాస్ కట్అవుట్ మాత్రమే కారణమైంది. salaar సినిమాతో కట్అవుట్ ని చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డ్యూడ్ అనే డైలాగ్ నైతే నిజం చేశారు మన ప్రభాస్. ఇప్పటికే 4 రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా 600 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించడమే కాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు త్రిబుల్ ఆర్ సినిమా క్రియేట్ చేసిన ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్స్ అన్ని కూడా తుడిచిపెట్టేసింది. అటు నార్త్ మరియు సౌత్ ఇండియాలో త్రిబుల్ ఆర్ సినిమా రికార్డుల్ని ఏ ముక్క లేకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర పాన్ ఇండియా రికార్డులన్నీ బద్దలు కొట్టేశాడు మన డార్లింగ్ ప్రభాస్. సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ వస్తే ఈ రేంజ్ లో ఉంటుందా అని నార్త్ ఇండియా ఆడియన్స్ కూడా ఆశ్చర్యపోయేలా చేశారు. ముఖ్యంగా నార్త్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి డున్కీ సినిమా అయితే భారీ పోటీ ఇచ్చింది. కానీ మన డార్లింగ్ ప్రభాస్ మూవీకి అక్కడ బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ రావడంతో ఆడియన్స్ మొత్తం కూడా ఈ సినిమాకి నార్త్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ల బ్రహ్మరథమే పట్టారు. కానీ అక్కడ డున్కీ సినిమాకి భారీ రిలీజ్ ప్లాన్ చేయడంతో చాలా వరకు థియేటర్లు salaar సినిమాకి ఇవ్వలేదు. కానీ ఒకవేళ డున్కీ సినిమా లేకపోయి ఉంటే మరో వారం రోజుల్లో ఈ సినిమా 1500 కోట్ల రేంజ్ లో కలెక్షన్లు అయితే సాధించేది. ఇంకా పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర salaar సినిమా ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం ఏరియాలో 53.59 కోట్లు, సీడెడ్ లో 15.15 కోట్లు, ఉత్తరాంధ్రలో 11.86 కోట్లు, ఈస్ట్ గోదావరిలో 8.43 కోట్లు, వెస్ట్ గోదావరిలో 5.39 కోట్లు, గుంటూరులో 7.89 కోట్లు, కృష్ణా జిల్లాలో 5.96 కోట్లు, నెల్లూరులో 3.82 కోట్లు. కేవలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే 112 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 175 కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. కర్ణాటకలో 17 కోట్లు, తమిళనాడులో 7.57 కోట్లు, కేరళలో 4.96 కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 38 కోట్లు, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర 46 కోట్లు. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు 223 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా 550 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించింది. ఇంకా సినీ వర్గాల సమాచారం ప్రకారం ఐదవ రోజుతో కలిపి 650 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించే అవకాశం అయితే ఉందట. salaar సినిమా రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.